భూమిని ఏం చేయమన్నాడు? లోబరుచుకోండి. అది కూడా ఎవరు? మనకి సేవ చేసే సేవకురాలే ఎవరు? ఈ తెలియక మన వాళ్ళు ఏమంటారు? భూమాత, భూతల్లి అంటారు కదా. అది ఎందుకులేండి, భూమాత భూతల్లి అంటే భూమి ఎవరన్నమాట మనకి అనేవాళ్ళు ఉన్నారా లేదా? అలాగని దాని మీద నడుస్తాడు. ఎవరి మీద? తల్లి మీద. తల్లి మీద ఎవడన్నా నడుస్తాడండి? కేరమని ఉమ్మేస్తాడు ఉమ్ము. ఎవరి మీద? మాత అంటున్నావు, తల్లి అంటున్నావు, పాసిపోసేస్తుంటాడు, రెండుకి వెళ్ళిపోతుంటాడు. అవునా? తాగేసి కక్కేస్తాడు. దేని మీద? మరి తల్లి అంటే కక్కొచ్చండి అసలు? ఉమ్మేయచ్చా? ఇప్పుడు ఉమ్ములు పాసలు ఇవన్నీ ఎక్కడ వేసుకోవాలి ఇప్పుడు? ఎంత చిరాకు ఉందంటే, తల్లి అంటున్నావు, మళ్ళీ ఏనే చేస్తున్నావు. తల్లి మీద ఏనే చేయొచ్చా? తల్లి మీద చేయొచ్చండి ఒకడు అంటున్నాడు. తల్లి మీద, మా అమ్మ మీద నేను చిన్నప్పటి నుంచి 1 2 అన్నీ మా అమ్మ మీద కక్కేసేవాడిని, పాసిపోసేవాడిని, అన్నీ చేసేవాడిని. అయినా నా తల్లి కాబట్టి నన్ను భరించేది. ఎప్పుడు? అప్పుడు నీకు తెలీదు, నీ చేతిలో లేదు. అప్పుడు వెళ్ళేవాడు అన్నీ. పెద్ద అయిపోయిన తర్వాత తల్లి మీద వేస్తున్నాడు అనుకో, ఏమంటది? దున్నపోతులా ఉన్నావు, ఆశ ఎక్కడ పోయి తెలీదా అంటది. అంటదందా? నా చంటే ఏ అంటదా? వేసుకో పోసుకో పోసుకో అంటదా? ఇవన్నీ తెలుగు తక్కువ మాటలు. భూతల్లి భూమాత కదండి, భూమి మనకు సేవ చేసే ఒక సేవకురాలు. ఇది మాత కాదు, ఇది తల్లి కాదు.